Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కలిసిన సిఐటియు రాష్ట్ర నాయకులు ఈరోజు వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సమస్యలను పరిష్కరించి వెంటనే కార్మికులకు ఉపాధి కల్పించాలని వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల భూపాల్ జయలక్ష్మి, రాష్ట్ర కార్యదర్శి కురపాటి రమేష్ జేఏసీ బృందంతో కలవడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కార్మికులకు సంబంధించిన బ్యాలెన్స్ సబ్సిడీ డబ్బులను అతి తొందరలోనే కార్మికులకు అందించడం జరుగుతుందని, యజమానులకు రావాల్సినటువంటి బతుకమ్మ చీరల బకాయిలు ఈ రోజు కొంత విడుదల చేయడం జరిగింది. కార్మికులకు ఉపాధికి సంబంధించిన గత ప్రభుత్వం కంటే ఎక్కువ పని కల్పిస్తామని, 365 రోజులు కార్మికులకు ఉపాధి ప్రభుత్వానికి అవసరమైన వస్త్రాలన్నీ సిరిసిల్లలోని ఉత్పత్తి చేయించడం జరుగుతుందని అన్నారు. సిరిసిల్ల నేతన్నలను సంబంధించిన గతంలో ఉన్నటువంటి అన్ని పథకాలను కొనసాగిస్తామని తెలియజేయడం జరిగింది. మంత్రి అన్ని విషయాల మీద హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీలను అన్ని అమలు పరచాలని, కార్మికులకు రావాల్సినటువంటి యారన్ సబ్సిడీ వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా అన్ని సమస్యలు పరిష్కరించాలని అన్నారు. తక్షణం కొన్ని సమస్యలు పరిష్కరించినందుకు ఆయనకు సిఐటియు జేఏసీ పక్షాన అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ముషం రమేష్, గోలి వెంకటరమణ, మండల సత్యం, తాటిపాముల దామోదర్, వేముల దామోదర్, గోవింద్, రవి, వెల్డండి శంకర్, కోడం రమణ, సిరిమల సత్యం, నక్క దేవదాసు పాల్గొన్నారు.
ఆఫ్టర్ ఎలక్షన్ గుర్తు చేయాలి.
ఎలక్షన్ లోపు కొంచెం క్లియర్ చేస్తే మనకు
ఎందుకంటే మనకి ఇచ్చే రావు తప్పదు సార్, మంచిదే కదా.
అదే అదే వాతావరణం ఫేవర్గా మారింది.
మనం కాపాడుకోవాలి. రైట్ అమ్మా, welcome welcome.
నా పేరు భూపాల్, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు మా సిఐటి రాష్ట్ర బృందం చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కూరపాటి రమేష్ గారు, అలాగే సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పి జయలక్ష్మి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి వస్త్ర పరిశ్రమ జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మంత్రి గారిని కలవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారిని కలిసి చేనేత కార్మికుల సమస్యలపై, వస్త్ర పరిశ్రమ కార్మికుల సమస్యలపైన కావచ్చు, అలాగే యజమానులకు సంబంధించిన ఇష్యూస్ పైన కావచ్చు, జేఏసీగా గత 50 రోజులుగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా 273 కోట్ల రూపాయలు యజమానులకు రావాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి. అలాగే కార్మికులకు సంబంధించినటువంటి బకాయిలు కూడా సుమారు 18 కోట్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాటి కోసం సుదీర్ఘకాలంగా పోరాడినటువంటి ఫలితంగా ఈరోజు ప్రభుత్వం కూడా ఒక అడుగు దిగి వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేయడం కోసం గతంలో మంత్రి గారు ఒక హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు అమలు చేయాలని చెప్పేసి కోరటం కోసం ఈరోజు మంత్రి గారిని ఇక్కడ సిరిసిల్ల పట్టణంలో కలిశాం. ఈ సందర్భంగా మంత్రి గారు మాట్లాడుతూ మరి 50 కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేశాము, అకౌంట్లలో కూడా వేశాము.
డిపార్ట్మెంట్ అకౌంట్ లో పడ్డాయని చెప్పి చెప్పారు. కాబట్టి అలాగే ఇంకో 30 కోట్ల రూపాయలు మిగతా ఒక 2-3 రోజులు వస్తాయని చెప్పేసి కూడా చెప్పుకున్నారు. కాబట్టి ప్రాథమికంగా ఈ డబ్బులు మంజూరు చేసినందుకు మంత్రి గారికి ముందుగా ధన్యవాదాలు మొత్తం జేఏసీ తరఫున, సిఐటి తరఫున వారికి చెప్పడం కూడా జరిగింది. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, మంత్రి గారిని కావచ్చు, అందరికీ కూడా విజ్ఞప్తి గతం నుంచి సిఐటియుగా మేము చేస్తున్నాం. మొత్తం ఈ యొక్క వస్త్ర పరిశ్రమ కార్మికులందరినీ ఆదుకోవాలంటే, వాళ్ళ యొక్క ఉపాధి కంటిన్యూగా కొనసాగాలంటే ప్రభుత్వం అనేక రకాల స్కీమ్స్ లో, అనేక రకాల డిపార్ట్మెంట్లలో ఈ వస్త్ర పరిశ్రమకు ఆర్డర్స్ వచ్చే విధంగా చేయాల్సిన అవసరం కూడా ఉంది. గతంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు జనతా వస్త్రాలని చెప్పేసి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉత్పత్తి చేసి సప్లై చేసేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. అలాంటి స్కీమ్ ని మళ్ళీ ప్రభుత్వం కొత్తగా తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఐసీడీఎస్ కావచ్చు, లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, యూనిఫామ్ సర్వీసులు ఏ అయితే డిపార్ట్మెంట్ ఉన్నాయో ఆ యూనిఫామ్ సంబంధించిన సర్వీసుల వాళ్ళందరికీ సంబంధించినటువంటివన్నీ కూడా ఈ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ద్వారానే ఉత్పత్తి చేసి పంపిణీ చేస్తే ఇటు కార్మికుల్ని ఆదుకునేదానికి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో ప్రభుత్వానికి కూడా బడ్జెట్ మిగలడానికి కూడా అవకాశం ఉంటాయి. కాబట్టి ఆ రకంగా చర్యలు తీసుకోవాలని, కాబట్టి సిరిసిల్ల కార్మికులకు ఏదైతే ఇచ్చిన హామీ మొత్తం డబ్బులు 2073 కోట్లు టోటల్ గా మంజూరు చేయాలి. కార్మికులకు సంబంధించినటువంటి 18 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయాలి. ప్రాథమికంగా కొంత డబ్బులు మంజూరు చేసినందుకు మేమందరం ఈరోజు ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాము, ధన్యవాదాలు చెప్తున్నాం. కానీ ఎన్నికలు అయ్యే లోపే పూర్తిగా క్లియర్ చేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అందుకే ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వస్త్ర పరిశ్రమ ఆదుకోవడానికి ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళికని ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని తయారు చేయాలని చెప్పి సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.